అందరికీ నమస్కారం అండి. వేసవికాలం అవడం వల్ల దాహార్తిని తీర్చేందుకు ప్రతి సంవత్సరం మా యొక్క మేమున్నాం స్వచ్ఛంద సంస్థ ద్వారా మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఈ రోజు ప్రారంభిస్తున్నాం. Thank you అండి, thank you.
అందరికీ నమస్కారం. ఈ మేమున్నాం స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఇందిరానగర్ గ్రామంలో జరుగుతుంది. కావున ఈ సంవత్సరం కూడా మా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మజ్జిగ పంపిణీ రహదారుల మీద వెళ్తున్న వారందరికీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయగలరని మా మేమున్నాం స్వచ్ఛంద సంస్థ సభ్యులను కోరడం అయింది.
అందరికీ నమస్తే. నేను KSN Murthy, founder of Memunnam Volunteer Service Organisation. ప్రతి ఏడాది మన విజయనగరం జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఈ ఎండాకాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఉచితంగా చేపట్టడంతో పాటు ఎండాకాలంలో పాదచారులకు దాహార్తిని తీర్చేందుకు పలు చోట్ల మనం చేపడుతూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మరలా ఇందిరానగర్లో గత ఏడాది లాగే ఇక్కడ మజ్జిగ పంపిణీ, ఉచిత మజ్జిగ పంపిణీ చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాం.
మేమున్నాం సేవా సంఘం వాళ్ళకి నమస్తే అండి. మీరు చేసే ఈ పని చాలా మంచి కార్యక్రమం అండి. గత ఏడాది కూడా ఇలాగే మీరు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ ఏడాది కూడా అలాగే చేసినందుకు చాలా ధన్యవాదములు. నమస్తే.
మేమున్నాం సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ. విజయనగరం స్థానిక ఎత్తు బ్రిడ్జి డౌన్ వైజాగ్ రోడ్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈరోజు శనివారం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచితంగా మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులు శ్రీ మౌలి గారు మాట్లాడుతూ, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం చేత ఇటువంటి సమయంలో మేమున్నాం సంస్థ సభ్యులు ప్రజలకు మజ్జిగ పంపిణీ వంటి మంచి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని తెలియజేశారు. సందర్భంలో మేమున్నాం సంస్థ సభ్యులంతా ఉత్సాహంగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ విధంగా మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులంతా ఎంతో ఉత్సాహంతో ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉచితంగా మజ్జిగ ప్యాకెట్లు ప్రజలకు పంపిణీ చేస్తున్న తరుణంలో ఆటోలో వస్తున్నటువంటి ఒక ప్రయాణికులు ఇవి ఉచితంగా ఇస్తున్నారా లేదా డబ్బులు ఇవ్వాలా అనే ఒక ప్రశ్నని అడగడం జరిగింది. లేదమ్మా, ఇవి మేము సేవా కార్యక్రమం భాగంలో మేమున్నాం సంస్థ తరపున ఉచితంగా ప్రజలకు అందజేస్తున్నాం అంటే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. చాలా మంచి కార్యక్రమం చేపడుతున్నారు, మీ సంస్థకు మీ సభ్యులకు ధన్యవాదాలని మాకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ వేసవికాలంలో కొంతమంది దాహార్తినైనా తీర్చడానికై మేమున్న సంస్థ చేపడుతున్నటువంటి ఇటువంటి సేవా కార్యక్రమాలని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులు సూరిబాబు గారు, కందిమూర్తి గారు, డోకి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఇతర స్థానిక సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమానికి దాతలుగా నిలిచినటువంటి శ్రీ గరిమెల్ల రమేష్ గారికి, శ్రీమతి ఈ మంజుల గారికి, శ్రీ అక్రమ్ గారికి మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.